Praise the Lord. ఈ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య భాగము మొదటి రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయం నుండి కొన్ని వచనాలు మనం ధ్యానం చేసుకుందాము. ఇందులో మూడు పాత్రలు అంటే ముగ్గురు వ్యక్తులు పాత్రలు అయితే చూద్దాం చూద్దామండి. అందులో యెరోబాము ఒక ముసలి ప్రవక్త, యూదా దేశం నుండి దేవుడు ఏర్పాటు చేసిన ఒక దైవజనుడు, దైవ ప్రవక్త. ఈ ముగ్గురు మధ్యన జరిగేటటువంటి ఒక ఇతివృత్తాన్ని మీకు వాక్యంగా చెప్ప చెప్పదలిచాను. అలాగే మొదటిసారి నా ఛానల్ని చూస్తున్న ఈ సరిపల్లి ఛానల్ని చూ చూసి సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఇంకా గ్రంథంలోకి వెళ్తే మొదటి రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయము. ఇందులో ప్రధానంగా దేవుడు ఏం చెప్పదలిచాడంటే, దేవుడికి ఇష్టము లేనివి, విరోధమైనటువంటివి కొన్ని కార్యాలు ఉన్నాయండి. ఆ కార్యాల్లో ప్రధానమైనది విగ్రహారాధన. విగ్రహారాధన విగ్రహారాధన అనేది దేవుడు అసలు ఆక్షేపించడు. అసలు అసలు ఎట్టి పరిస్థితుల్లో విగ్రహారాధన అనేది మహా పాపం, దోషం కింద దేవుడు పరిగణిస్తున్నట్లు బైబిల్లో మనం ఎన్నో సందర్భాల్లో ఎన్నో వాక్యాల్లో మనం చూడడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు ఈ చదవబోచున్న, ఈ వినబోచున్న ఈ మొదటి రాజులు పదమూడవ అధ్యాయం ఈ ఈ ఈ మొత్తం ఈ టాపిక్లో కూడా విగ్రహారాధన గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఏంటంటే దావీదు గారి కుమారుడు సొలొమోను. దావీదు గారు దేవుడికి చాలా అనుకువగా, చాలా భక్తిగా కొన్ని సందర్భాల్లో మరి కొన్ని కొన్ని కార్యాలు చేసినప్పటికీ తప్పు తెలుసుకుని దేవుడిని క్షమించమంటాం, దేవుడిని ప్రార్థించటం, అలాగే దేవుడిని పట్ల పక్కకు తొలగిపోయిన వాడిగా లేకుండా సరైన మార్గంలోనే దేవుడిని అనుసరించడం. అందువల్ల దావీదు గారు దే దేవుడికి ప్రియమైన ప్రియమైన వాడిగా ఉండి ఆయన ఎంతో ఆశీర్వదించాడు ఆశీర్వదించాడు. దేవుడు ఒక సందర్భంలో బత్షెబాతో వ్యభిచరించినందుకు, బత్షెబాతో చేసిన కార్యాన్ని బట్టి మొదటి సంతానాన్ని పుట్టిన ఆ కొడుకునైతే చనిపోవటం జరిగింది. ఆ కొడుకు చనిపోవటం గురించి బ్రతికించమని దేవుడిని దావీదు గారు చాలా ప్రాధాయపడి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఏడు రోజులు ఇంచుమించు ఏడు రోజులు ప్రార్థన చే చేసినప్పటికీ కూడా దేవుడు కనికరించకుండా ఆ మాట ప్రకారం మీకు సంతానాన్ని నేను మరి చేస్తా నష్టపరుస్తాననే మాట ప్రకారం అయితే ఆ కొడుకునే చనిపోవడం జరిగింది. అయినప్పటికీ దావీదు గారు దేవుడు నా పట్ల నేను చేసిందే తప్పుగాని దేవుడు చేసింది ఎట్లు పరిస్థితుల్లో నా పట్ల న్యాయమైనదే చేశాడని తప్పు తెలుసుకుని చని కొడుకు చనిపోయినప్పటికి కూడా తన దేవుడి సన్నిధి దైవ సన్నిధిలోకి వెళ్ళి స్నానం చేసి ఉపవాసము ఉన్నవాడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వారు కాస్త మరి ముగి మరి ఆ ఉపవాసాన్ని తీసివేసి మరి ప్రార్థన మరి స్నానం చేసి దేవుడి సన్నిధిలోకి వెళ్ళి ధ్యానించడం, ప్రార్థించడం అయితే జరిగింది. అటు విధంగా అంటే నష్టము జరిగినప్పటికీ కూడా దావీదు దేవుని విడిచిపెట్టలేదండి. విడిచిపెట్టకుండా తన తప్పు తను తెలుసుకుని మరి పశ్చాత్తాపంతో ప్రార్థించడం అయితే జరిగింది. అప్పుడు దేవుడు మరి నేను చే చేసిన నేను ఒక హానికి మరి నష్టపరిచినా కూడా దావీదు నా నుండి తొలగిపోలేదని చెప్పి అతనిని మరి బహుగా మరి ఆశీర్వదించడం, ఆ తర్వాత రెండో కొడుకుగా సొలొమోను గారిని ఇవ్వటం, ఆయనని ఆశీర్వదించి మరి రాజ్యానికి మరి వారసుడిగా ఉంచటం. మరి ఈ సందర్భాన్ని బట్టి గత ముందు ముందు గ్రంథాల్లో అయితే ఉండదు ఉన్నదే. ఇక్కడైతే ఆ తర్వాత సొలొమోను గారు మరి మంచి దైవ దేవుణ్ణి జ్ఞానం అడిగినప్పుడు జ్ఞానంతో పాటు ఐశ్వర్యము, మిగతా మొత్తం ప్రేతు పేరు ప్రతిష్ట అన్నీ ఇవ్వటం జరిగింది. అన్నీ సమృద్ధిగా ఇచ్చాడు. అయితే దా మరి సొలొమోను రాజు గారు ఏం చేశారు? మరి ఐగుప్తు రా రాణులు, ఐగుప్తు రాజకుమార్తెలు వారిని వివాహం చేసుకుంటాం, మిగతా వద్దన్న వారిని మిగతా మిగతా మరి ఆ విగ్రహారాధన వైపు ఉన్నటువంటి రాజకుమార్తెలను పెళ్లి చేసుకుంటాం, వాళ్ళని కామారత కామాతురతతో మరి వాళ్ళ పైన ఆశపడటం, వాళ్ళ వల్ల ఈయన విగ్రహారాధనకి ఇంపార్టెన్స్ ఇవ్వటం, విగ్రహారాధన వైపున తిరగటం, అందువల్ల ఈయన కూడా దేవుడికి వ్యతిరేకమయ్యాడు. దేవుడికి వ్యతిరేకమైన తర్వాత నీ నుండి నేను నిన్ను శిక్షిస్తాను, నీ నుండి రాజ్యాన్ని నేను తీసివేస్తానని మరి సొలొమోను గారికి అయితే మరి చెప్పడం అయితే జరిగింది. ఆ తర్వాత సొలొమోను గారు మరి ఆయన కొడుకుని, సొలొమోను గారి కొడుకు రాజ్యం చేపట్టడం, ఆయన నుండి మరి ఉన్నటువంటి ఇస్రాయేల్ పన్నెండు గోత్రాల్లో పది మాత్రమే, పది పది గోత్రాలు ప్రభ తీసివేసి పది గోత్రాలు వేది వేరే వారికి యెరోబాము అంటే యూదా వంశం ఆయన గురించి యెరోబాముని ఏర్పాటు చేసుకుని వీరికి ఎవరో సొలొమోను గారు సొలొమోను రాజు గారి కొడుకు రాజు అయినప్పటికీ ఆయనకు వ్యతిరేకముగా ఇంకొక జనాంగాన్ని లేపటం అయితే జరిగింది. అలా ఆ పాత్రలోని ఆ వ్యతిరేకంగా లేపిన సొలొమోను రాజు గారికి కొడుకు ఆయన వ్యతిరేకంగా లేపిన జనాంగమే యెరోబాము అని వ్యక్తిని చూస్తాం. యెరోబాముకి యెరోబామునికి ఆయన దేవుడు ప్రత్యక్షమై నిన్ను నేను రాజుగా నియమిస్తాను, నా నేను ఏర్పాటు చేసుకున్న జనాలు జనాంగం ఇస్రాయేల్ జనాంగాలకి నిన్ను రాజుగా నియమిస్తానని దేవుడు వాగ్దానం చేసినప్పటికీ యెరోబాము మాట మరి దేవుని మాట వినని వాడిగా, మరి మాట తప్పిన వాడిగా, దేవునిని మాట పెడచెవిని పెట్టి అవిశ్వాసంతో ఉన్నవాడిగా ఈ సందర్భం పదమూడవ రాజులు మొదటి గ్రంథం మొదటి రాజులు పదమూడవ అధ్యాయంలో అయితే చూడటం జరిగింది. నేను దీనిని కొంచెం బ్రీఫ్గాను అంటే హిస్టరీని, స్టోరీని, మీకు వాక్యాన్ని కొంచెం కంటెంట్ని చూపించకుండా ముందుకు వెళ్తాం అయితే జరుగుతుంది. అలాగా యెరోబాము గారు ఏం చేశారు? పది గోత్రాలు నీకు ఇస్తానన్నప్పుడు కూడా ఆయన మరి దావీదు గారి కొడుకైనటువంటి దావీదు గారి కొడుకైనటువంటి ఈ రెహబామునకు వ్యతిరేకముగా యెరోబాముని యూదా గోత్రం, యూదా దేశమును మరియు సంబంధించినటువంటి యెరోబాముని రేపటం అయితే జరిగింది. యెరోబాముకి అలాగే మరి దేవుడు ఆజ్ఞ చొప్పున పది గోత్రాలను నీకు ఇస్తాను, నేను ఏర్పాటు చేసుకున్నటువంటి ఇజ్రాయెల్ సై ఇజ్రాయెల్ ప్రజల మీద నిన్ను రాజుగా నియమిస్తానని మరి చెప్పటం, ఆజ్ఞ ఇవ్వటం, ఆయన్ని ఆశీర్వదిస్తానని చెప్పటం అయితే జరిగింది. ఇక్కడ బలిపీఠము ఇది యెరోబాము బలిపీఠము కట్టడం, విగ్రహారాధన చేయటం, దేవుడిని విసర్జించటం, దేవుడిని మరి ఆజ్ఞలను పూర్తిగా గైకొనకపోవటంతో యెరోబాము పట్ల కూడా దేవుడు మరి వ్యతిరేకత, అంటే నా ఆజ్ఞలను గైకొనేవాడు మరి ఎంత విరోధముగా ఉంటాడని మరి దైవ మరి బైబిల్ అయితే చెప్పడం అయితే జరిగింది. మరి మన దాసుడు మనకు విరోధముగా ఉంటే మనం ఎలాగా ఉగ్రత కోపంతో ఉంటామో అట్ల విధంగా దేవుడు కూడా దేవుడి మాట వినని వారమైతే మన పట్ల ఆయన కూడా అట్టి విధముగానే మరి కోపగ్ర కోపంతోనూ మరి మన మీదకి మరి తన మాటను వినని జనాంగాల మీద ప్రభు మరి నోవాహు టైంలో, నోవాహు కాలంలోనూ మరి ఎలాగ మరి మరి చేశాడో, ఎలాగ మరి ఉగ్రత చూపించాడో మరి అట్టి విధముగానే దేవుడు కూడా మన మీద కోపపడేవాడిగా ఉన్నాడండి. మరి అలాగే యెరోబాముని చేసినప్పుడు యెరోబాముకి ఇస్తానన్న మాట దేవుడిని నమ్మకుండా ఆయన పెడచెవిన పెట్టడం అయితే జరిగింది. అలాగే యెరోబాము గారు ఏం చేశారు? దేవుడు ఇస్తానన్నది విశ్వసించకుండాను దావీదు ఈ సొలొమోను గారు కొడుకైనటువంటి రెహబామునికి మరి వ్యతిరేకముగా మరి జనాలు ఉన్నప్పటికీ మరి మళ్ళీ కూడా మళ్ళీ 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 రెహబాము దగ్గరికి, సొలొమోను గారు కొడుకైనట్టు రెహబాము దగ్గరికి ఇశ్రాయేలు జనాలు, ఇశ్రాయేలు జనాంగులు మళ్ళీ ఆయన దగ్గరికి చేరతారేమో, చేరితే నా పరిస్థితి ఏంటి, చేరితే నా రాజ్యము మరి నాకు నాకు అధికారం పోతుందని భయముతో రెండు దూడలను, బంగారు దూడలను చేయించి వారిని తన వైపు ఆకర్షించుకునేవారుగా రెండు బంగారు దూడలను చేయించి ఆ బంగారు దూడలను అక్కడ ప్రతిష్ఠించి, ఇవే మిమ్మల్ని ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు జనాంగాలను పిలి నడిపించినవి, మిమ్మల్ని మీకు దేవుడు అయి ఉన్నవి ఇవే, మిమ్మల్ని కాచిక మిమ్మల్ని మీకు మరి దే దేవుడిగా మిమ్మల్ని నడిపించినవి ఇవే, ఇవే మీ దేవతలని మరి ఆ జనాంగాల్ని ప్రభ పక్కదారి పట్టించేవారుగా, విగ్రహారాధన చేసేవాడిగా, విగ్రహారాధన వైపు తన చెడింది కాకుండా ప్రభు మరి మరి ఇశ్రాయేల్ జనాంగాలను కూడా చెడి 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 దారి పట్టించేట పట్టించినందుకు దేవుడు ఉగ్రతనైతే మనం ఈ అధ్యాయంలో చూస్తామండి, పదమూడో అధ్యాయంలో. అట్లే అప్పుడు రెహబాము యెరోబాము యెరోబాము సారీ యెరోబాము యెరోబాము చేసినటువంటి ఆ మరి ఆరాధన క్రమాన్ని ఆరాధన క్రమాన్ని ఆరాధన క్రమంలో చేయుచున్న బలిపీఠమును కట్టించి దేవుడు ఏర్పాటు చేసుకున్న లేవీయులని యాజకులుగా నియమించకుండా మరి తనకిష్టమైన వారిని తనకిష్టమైన వారి అంటే చెడు నడతన నడిచే వారికి ఎవరిష్టమవుతారు? చెడు నడతన నడిచే వారికి చెడు పనులు చేసేవారే ఇష్టమవుతారు. మరి మన అట్లు విధముగా ఈయన చెడు మనస్తత్వంలో ఉన్నాడు, విగ్రహారాధన వైపు మొగ్గు చూపుతున్నవాడు. మరి చెడు వైపును ఉన్నటువంటి ఎవరైతే తనకిష్టమున్నో దేవుడిని పట్ల నమ్మకం ఉన్నవారు కాకుండా, దేవుడిని ఆజ్ఞలు గైకునే వారిని కాకుండా, దేవుడు ఎవరిని ప్రేరేపించాడు వారిని యాజకులుగా కాకుండా లేవీయులను యాజకులుగా ఏర్పాటు చేసినప్పటికీ మరి తనకిష్టమైనటువంటి వారిని బలిపీఠం మీద బలులు అర్పించేవారుగా యాజకులుగా నియమించటం ఈ యెరోబాము చేయటం అయితే జరిగింది. దానిని హెచ్చరించటం కోసం మరి యూదా దేశం నుండి యూదా దేశం నుండి వచ్చినటువంటి మరి ఒక ప్రవక్త అండి, యూదా నుంచి వచ్చిన ప్రవక్త బేతేలులో నివసిస్తున్నట్టు బేతేలులో నివసిస్తున్నటువంటి మరి యెరోబాము దగ్గరికి అయితే రావటం పంపించడం అయితే జరిగింది. ఆయనకి ఆ ప్రవక్తకి, ఆ యూదా దేశం నుండి వచ్చిన ప్రవక్తకి మరి నువ్వు బేతేలులో నివసిస్తున్న యెరోబాము దగ్గరికి వెళ్ళు, ఈ సంఘటనలను చెప్పని కొన్ని విషయాలు చెప్పడం అయితే జరిగింది. నువ్వు వెళ్ళి ఆ కట్టించిన బలిపీఠము, మరి ఆ బలిపీఠము బలిపీఠము దేవునికి ఆరాధనకు విరోధముగా జరిగిస్తున్న ఆ బలిపీఠము విరిగిపోతుంది, దాని పేద మరి చేసిన బలులు బూడిద ఒలిగిపోతుంది ఒలిగిపోతుంది అని చెప్పేసేసి మరి తన ఆయనకి ప్రేరేపించటం, ఓ బలిపీఠమా బలిపీఠమా నువ్వు విరిగిపోతావు, మరి దేవుని ఉగ్రతకి గురవుతావు అని చెప్పడం అయితే జరిగింది. ఆ మరి ఆ చెప్పడం అయితే ఆ ప్రేరేపించిన దాన్ని బట్టి నీవు బేతేలులో ఉన్న మరి యెరోబాము దగ్గరికి వెళ్ళు, ఏ ఆ యెరోబాము దగ్గరికి వెళ్ళు వెళ్ళి ఈ నా మరి నేను చెప్పిన విషయాలు మరి అతనికి హెచ్చరించి అన్నప్పుడు మరి ఆయన ప్రవక్త వచ్చి యెరోబాముకి చెప్పడం అయితే యెరోబాముకి చెప్పడం చెప్పడం జరిగింది. దానిని మరి మరి యెరోబాము వినినవాడుగా కాకుండా తనకు వ్యతిరేకంగా చెప్పుచున్న చెప్పు చెప్పు మాటలకి ప్రభు అతను భయపడకుండా మరి అతని బలిపీఠము మీద చెయ్యి చాపి బలిపీఠము చెయ్యి చాపి వాడిని పట్టుకొనండి అని ఆజ్ఞ ఇవ్వటమే జరిగింది. ఆ చెయ్యి చాపిన బలిపీఠం మీద చే అతను యెరోబాము రా యెరోబాము రాజు చాపిన చెయ్యి ఎండిపోయినట్లుగా వాక్యానుసారమై చూపిస్తామని చూస్తున్నాం. ఎండిపోయింది చెయ్యి. ఎండిపోవటం అంటే మరి ఒక ఎండిపోయిన ఆకులాగా మరి ఎండిపోయినప్పుడు మరి ఆ చెయ్యిని వెనక్కి తీయటానికి అతనికి శక్తి చాలలేదని చెప్పి వాక్యము బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆ ఎండిపోయిన చెయ్యి ఎత్తి వెనక్కి తీయలేక మరి తీయ తీయటానికి శక్తి చాలక ఉండనప్పుడు మరి అతను భయపడి మరి ఆ దైవజనుడి ఆ ప్రవక్తనే మరి బతిమలాడుకుని మరి నీ దేవుడైన యెహోవా దేవుడికి మరి మరి విజ్ఞాపన చెయ్యి, దయచేసి నా చెయ్యిని బాగుపరచు అని చెప్పి అతను బ్రతిమా బ్రతిమలాడినప్పుడు మరి మరి ఆ చెయ్యి బాగుపడినట్లుగా మనం చూస్తాం. అట్లా చెయ్యి మరి బాగుపడినప్పుడు దేవు మరి అతను యెరోబాము రాజు సంతోషించి, నీవు కూడా నా ఇంటి దగ్గర బస చేయము, నువ్వు మరి నేను నీకు మంచి కానుకలు ఇస్తాను, నీకు మంచి మరి బహుమానాలు ఇస్తానని చ చెప్పినప్పుడు ఆ ప్రవక్త దేవుడు నీ ఇంటిలో సగము ఇచ్చినాను, నేను నీ దగ్గర మరి అన్నపానముల ముట్టను, నీ దగ్గర నేను బస చేయను, నా దేవుడు యెహోవా దేవుడు ఇక్కడ ఈ స్థలములో నీ నిషేధించిన ఈ స్థలములో నన్ను మరి బస చేయొద్దన్నాడు, అన్నపానములు తీసుకోవద్దన్నారు. మరి ఏమి వచ్చిన దారిలో కూడా రాకుండా మరి వేరే దారిలో రమ్మనేనట్లు నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నదని మరి ఆ ప్రవక్త అయితే చెప్పినప్పుడు మరి ప్రవక్త చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవటం అయితే జరిగింది. అట్లు విధముగా వెళ్ళిపోయినప్పుడు మనం ఈ బలిపీఠం మీద బలిపీఠం మీద మరి బూడిద బూడిద ఒలిగిపోవటం అంటేనండి మరి ఇశ్రాయేలు ప్రజలు ఇచ్చిన బలిని బలిని బలిపీఠం మీద ఉన్న బూడిదని మరి దాన్ని జాగ్రత్తగా చేయాల్సిన కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయి ఉన్నాయి దానిని ఒలిగిపోవటం అనేది ఇశ్రాయేలు జనాంగాలు మరి ఒక కీడుగా మరి దేవుడికి ఇచ్చిన బలి అర్పణని దేవుడు అంగీకరించిన వాడుగా మరి ఆ బలి బూడిద ఒడిగిపోవటాన్ని ఒడిగిపో ఒలిగిపోవటం అనేది మరి దేవుడికి ఆ నైవేద్యము ఇష్టము లేనిదిగా మరి ఇక్కడ చూస్తున్నాం చూ చూస్తున్నాము. ఇట్లు మరి అయితే ఆ దైవజనుడు వేరే మరి వేరే దారి మీద అయితే వెళ్ళిపోవటం ఉన్నదిగా మనం వాక్యానుసారం అయితే చూస్తాం. అయితే మొదటి రాజులు మొదటి రాజులు పదమూడవ పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయం పదవ వచనం చూస్తామండి. మొదటి రాజులు పదమూడవ అధ్యాయం పదవ వచనం. అంతటతడు తాను బేతేలునకు వచ్చిన మార్గమున వెళ్ళక మరి ఒక మార్గమున తిరిగిపోయెను. అంటే ప్రవక్త బేతేలునకు వచ్చిన మార్గములను వచ్చిన మార్గములు కాకుండా వేరే మార్గమున తిరిగి వెళ్ళిపోయాను అని మనం లేఖనాల్లో చూస్తున్నాం.
అయితే బేతేలులో మరి ఒక ముసలి ప్రవక్త ముసలి ప్రవక్త కాపురం ఉండే కాపురం ఉండే కాపురం ఉండటన్నట్లు మనం అయితే లేఖనాలు చూస్తున్నాం. అతను ఇతను అతను ఎవరు? ఈ ముసలి ప్రవక్తని, బేతేలులో నివసిస్తున్న ముసలి ప్రవక్త యూదా దేశం నుండి వచ్చిన ఒక ప్రవక్తను బట్టి ప్రవక్తను గురించి అతను మరి యెరోబాము రాజు గురి రాజు దగ్గర బలిపీఠము గురించి చెప్పిన విషయాలను గ్రహించి, తన కొడుకుల ద్వారా ఆ విషయాలను గ్రహించి మరి అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు అనగానే తను తిరిగి వెళ్ళిపోతున్నాడు అనగా, అయితే గాడిద గంటగట్ట నేను నేను కూడా ఆయన ఎదుకు వెతుకుతూ వెళ్తానని మరి అతను ఈ ముసలి ప్రవక్త అయిన బేతేలులో ఉన్న ముసలి ప్రవక్త అతను వెతుక్కుంటూ ప్రభు మరి వెళ్ళటం అయితే జరిగింది. వెళ్ళినప్పుడు మరి అతను మస్తకి వృక్షము కింద మరి ఉండి ఉన్నాడు. కానీ మస్తకి వృక్షము కింద మరి అతను ఉండనప్పుడు ఈ ముసలి ప్రవక్త వెళ్ళి, మీరు నా దగ్గరికి రండి, నేను నా యందు నా ఇంట బస చేయండి, నా అన్న అన్నపానములు తీసుకోండి అని అన్నప్పుడు మరి ఆ ప్రవక్త ఈ యొక్క యూదా దేశం నుండి వచ్చిన ప్రవక్త, నా దేవుడు నాకు ఆజ్ఞ ఇచ్చాడు, ఇక్కడ ఏ ఏమాత్రం నివసించవద్దు, మీ దగ్గర అన్నపానములు తీసుకొనవద్దు నన్ను అని నాకు ఆజ్ఞ ఇచ్చాడు మరి అని చెప్పినప్పుడు ఈ ప్రవక్త ఎవరు? ముసలి ప్రవక్త, బేతేలులో ఉన్న ప్రవక్త తన రాజు యెరోబాము రాజు చేస్తున్నటువంటి కార్యక్ర కార్యాలు మరి దేవుడికి విరోధముగా చేస్తున్న కార్యాలను కూడా ఇతను ప్రోత్సహించేవాడుగా మరి గ్రంథంలో అయితే మనం చూడడం జరుగుతుంది. ఎందువలనంటే మరి ఇతను వెళ్ళి మరి అతనికి వ్యతిరేకముగా యెరోబాము చేస్తున్న కార్యాలకు వ్యతిరేకంగా ఆ ప్రవక్త చెప్పినప్పుడు దేవుడికి మరి ఆయన ప్రవక్త చెప్పిన మాటలను యెరోబాము గ్రహించేవాడుగా కాకుండా మరి వెళ్ళిపోవుచున్న వాడిని మరి తిరిగి తీసుకుని వచ్చి తన గృహమునందు మరి మరి బస చేయమని చెప్పటం చెప్పిన విధానాన్ని బట్టి మరి ఇక్కడ యెరోబాము చేస్తున్నది విగ్రహారాధనని ఇతను సమంజసమే, అతను చేస్తున్నది కరెక్టే అనే మరి విధానంలో ఇతను ఉండనట్లుగా మనం చూస్తున్నాం. అయితే మరి అతను నా దేవుడు ఇక్కడ ఉండవద్దని నాకు ఆజ్ఞ ఇచ్చాడు అని చెప్పినప్పుడు కూడా మరి ఇతను అబద్ధమాడాడండి. ఎలాగా? నాకు నాకు దేవదూత కనపడింది, నాకు దేవుడు కనపడ్డాడు, దేవదూత కనపడి పలానా పలానా మరి యూదా దేశం నుండి ఒక ప్రవక్త వస్తాడు, ఆయనకి నీ దగ్గర మరి నివాసం బసం ఏర్పాటు చెయ్యి, ఆయనకి విందు ఏర్పాటు చెయ్యి అని మరి నాకు దేవుడు కనపడి మరి నాకు ఆజ్ఞ ఇచ్చాడు, అందువల్ల నేను నీ దగ్గరికి వచ్చాను, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, రండి నా దగ్గరకు రండి అని అన్నప్పుడు అతను నమ్మాడు. ఎవరు? యూదా దేశం నుండి వచ్చిన ప్రవక్త నమ్మి మరి అతను మోసపోయినట్లుగా చూస్తున్నాం. మరి నమ్మి నమ్మి దేవుడిని మాటని మరి గ్రహించి దేవుడి మాట చెప్పినప్పటికీ కూడా మరి దేవుడి మాటని పెడచెవిన పెట్టి మరి ఈయన చెప్పిన మాటని గ్రహించి మరి వచ్చి వచ్చాడు వచ్చి వచ్చినట్లుగా చూస్తున్నాం. వచ్చి మరి ఇతను మరి అన్నపానములు ఎవరు ఈ బేతేలులో ఉన్నటువంటి ప్రవక్త దగ్గర అన్నపానములు తీసుకోవటం, మరి అన్నపానములు తీసుకుని అక్కడ ఉండటం చేసినప్పుడు మరి ఎవరైతే ఎవరైతే అబద్ధము ఆడి అబద్ధము చెప్పి ఆ యూదా దేశం నుండి వచ్చిన ప్రవక్తకి అబద్ధము చెప్పి తన దేశము తన మరి ఇంటిలో మరి ఆశ్రయం కల్పించిన మరి ఆ ముసలి ప్రవక్తకి దేవదూత కనిపించి మరి ఒక ఆజ్ఞ అయితే ఇవ్వటం జరిగింది. ఎవరైతే యూదా దేశం నుండి వచ్చిన ప్రవక్తకి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఇక్కడ తినకూడదు, ఇక్కడ త్రాగకూడదు, ఇక్కడ నివాసం చేయకూడదు, వచ్చిన మార్గంలోనే తిరిగి వచ్చిన మార్గంలో వెళ్లకుండా వేరే మార్గంలో వెళ్ళాలి అని ఆజ్ఞ ఇచ్చినప్పటికీ తను దేవుడిని మాటని పక్క పెడచెవిని పెట్టి దేవుడి మార్గాన్ని దేవుడి మాటని ప్రభు వినవాడుగా ఉన్నాడు కాబట్టి అతని మీదకి దేవుడి ఉగ్రత వస్తుంది. అతనిని శవ అతనిని అతని శవాన్ని అతని పితరుల శవానికి అతని పితరుల దేహము దగ్గరికి పితరుల రాజ్యములోనికి అతనికి ప్రవేశము లేదని చెప్పి దేవుడు నా మరి దేవుడు దేవుని దూత ద్వారా ఆ మోసపుచ్చిన మరి అబద్ధమాడిన ప్రవక్త ముసలి ప్రవక్తకి చెప్పడం అయితే జరిగింది. ఆ ముసలి ప్రవక్త ముసలి ప్రవక్త మరి వచ్చి మరి ఈ యెరోబాము మరి యూదా దేశం నుండి వచ్చిన ఆ ప్రవక్తకి ఈ విషయం ఎవరైతే దేవదూత చెప్పిన విషయాన్ని మరి ఈ యూదా దేశం నుండి వచ్చిన ప్రవక్తకి చెప్పటం, ఆయన మరి ఆయనకు తిరిగి వెళ్ళటానికి మరి గా గాడిదకి గంతకట్టి అతని ప్రయాణానికి సిద్ధపరిచి ఒక గాడిద నుంచి ఆయన ప్రయాణం చేయటం, ఆయన ప్రయాణం అయిపోతూ వెళ్ళిపోతుండగా మరి ఒక సింహము వచ్చి మరి ఆయనని చీల్చివేయటం. ఆ సింహం వచ్చి ఆయన చీల్చివేయటం, ఎవరు? యూదా దేశం నుండి వచ్చిన ప్రవక్త ఎవరో మరి యెరోబాముని హెచ్చరించినటువంటి ప్రవక్తని చంపివేయటం అయితే జరిగింది చంపివేయటం అయితే జరిగింది. ఆ చంపినప్పుడు మరి అక్కడ జరిగిన విషయాలను అక్కడ జరిగిన విషయాలను మరి మరి కొంతమంది మనుషుల ద్వారా మరి ఈ ముసలి ప్రవక్త తెలుసుకుని మళ్ళీ తిరిగి అతను ఎక్కడున్నాడు, ఎక్కడ చంప ఎక్కడ జరిగిందని చెప్పి వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు మరి అక్కడ మరి జనులు గుమికూడి ఉండటం, అక్కడ సింహము సింహము గాడిద మరియు మరి ఇతను చనిపోయిన వ్యక్తి ఉండటం జరిగిందండి. చనిపోయిన వ్యక్తి ఉండటం, సింహము గా మనిషిని చీల్చి తినలేదు, ముట్టుకొనలేదు, గాడిదని ఏమీ చేయలేదు, గాడిదని ఏమీ చేయకుండా మనిషిని చంపిన చంపి ఆ పక్కనే ఉండటం అయితే మనం వాక్యానుసారంగా మన బైబిల్లో అయితే చూస్తున్నాం. ఆ సింహము సింహము గాడిద గాడిద సింహమును చూసి భయపడకుండా అక్కడే ఉండటం, మరి ఆ పక్కనే శవం ఉండటం, శవాన్ని సింహము ఏమాత్రం ముట్టకుండా మరి చంపేసేసి అక్కడ ఉండటం అయితే మరి దేవుని ఆజ్ఞ మరి అక్కడ ఉగ్రత ఎలా ఉన్నదనేది మనం చూస్తున్నాం మన లేఖనాల ప్రకారం. అయితే ఇందులో దేవుని మరి ఆజ్ఞ ప్రకారం మరి మనం పాటించిన వారిగా ఉంటే ఎంత ఉగ్రత వస్తుందో ఈ మరి ఈ ప్రవక్త విషయంలో అయితే మనం చూస్తున్నాం. అట్లే మరి ఎవరైతే మనము ఒక మార్గంలో వెళుచుంటే పరిశుద్ధ గ్రా ఎప్పుడైనప్పటికీ మనం ఎవరో చెప్పారు, ఏమో చె ఏదో చెప్పారు అని వినేవారము కాకుండా అది కరెక్టా కాదా అని చెప్పి పరిశుద్ధ గ్రంథములో మనము మరి మరి ధ్యానం మరి మన మరి దాన్ని పరిశీలించి అది కరెక్ట్ అయిన మార్గమా ఏదైనా ఏంటి మనం చెప్పి వినేది కరెక్టా కాదని మనం మరి పరిశుద్ధ గ్రంథములో మనం చదివి తెలుసుకునే వారంగా ఉండాలండి. మనల్ని మీరు మొదట మీరు నమ్మిన దాన్ని గట్టిగా పట్టుకొనమని ఉన్నదండి. మీరు నమ్మిన దాన్ని గట్టిగా పట్టుకోనండి. అందుకు ఎంతోమంది అబద్ధ ప్రవక్తలు వస్తారు, ఎంతోమంది మరి మరి దేవుని వాక్యాన్ని కాకుండా వాళ్ళ సొంత ప్రభ మరి వాక్యాన్ని, సొంత మాటలని ప్రభ నవ్వించే మాటలని ప్రభ ఆకర్షించే మాటలని మరి మరి చెప్పేవారుగా కొంతమంది ఉన్నారు. మరి జనాలను బట్టి మరి ఖండించే వాక్యం చెప్పేవారుగా కాకుండా జనాలకి ఏది ఇష్టమో అది వీరు ఎరిగి వారి మాటలని వాళ్ళు ప్రభువ మరి మరి జనాలకు మాటలకి మరి ఆకర్షించే బాడే మాటలను చెప్పడం అయితే జరుగుతుంది ఈ సందర్భంలో. అటు విధంగా జనా ప్రభు మరి విశ్వాసులు మోసపోయేవారుగా కాకుండా మరి అబద్ధ ప్రవక్తలు, అబద్ధ ప్రభు మనుషుల దగ్గర మరి మరి వారు చెప్పేది వినేవారుగా కాకుండా దేవుని జ్ఞానాన్ని బట్టి దేవుడిని ఆశ్రయించేవారుగా ఉండండి. దేవుడు ఆశ్రయించే దేవుడికి దేవుడు మరి దావీదు గారికి మరి కొడుకు తీసిపోయే తీసి కొడుకును చనిపోయినప్పుడు కూడా ఆయన విశ్వాసం ప్రభు విశ్వాసం తడలేదు, విశ్వాసం వదలలేదు. అలాగే మరి అబ్రహాము గారు అబ్రహాము గారికి మరి కొడుకుని బలి ఇమ్మన్నప్పుడు కూడా ఆయన లేక లేక కొడుకునిస్తే అతని బలి ఇమ్మంటం ఏమిటి అని ఆలోచన చేయలేదు. ఏదైనప్పటికీ దేవుడిచ్చాడు, దేవుడు తీసుకుంటున్నాడేమో, దేవుడు ఏదైనా నా మేలుకే చేస్తాడు, ఏదైనా నా మంచే చేస్తాడని చెప్పేసి మరి అబ్రహాం గారు నమ్మటం అయితే జరిగింది. అటు విధంగా మనం ఎంతసేపు మనకి ఒక మంచి చేస్తేనే, ఒక మనకి సహాయం చేస్తేనే, మనకి మేలు జరిగితేనే, మనం అడిగినది ఇస్తేనే దేవుడు అనటంగా విశ్వాసం కాదండి. మరి నమ్మిన వారంగా, దేవుని నమ్మిన వారముగా దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుడు దేవుడేనండి. దేవుడు నీతిమంతుడు, దేవుడు ఇచ్చేవాడు. నువ్వు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తే విశ్వాసం ఉంచి ప్రార్థిస్తే దేవుడు ఇచ్చేవాడిగానే ఉన్నా కానీ, సహాయం చేసేవాడేగా ఉన్నాడే కానీ ప్రభు మరి ఇవ్వని వాడిగా ప్రభు దేవుడు అన్యాయస్తుడు కాదు, అన్యాయస్తుడిగా కాదు అని వాక్యము చెప్పుచుంది. అట్టి విధముగా మనం మరి నీతిగలుగా నీతి నీతి యందు విశ్వాసమందు విశ్వాసం అనే పరీక్షలో బలముగా నిలబడేవారముగా ఉండాలని మీకు మనవి చేస్తున్నాను. అట్లు విధముగా మరి ఆ మరి దేవుని మాటను వినేవారుగా, మరి ఆ ఎవరు ప్రవక్త దేవుడు చెప్పిన మాటను వినకుండా యూదా దేశం నుండి వచ్చిన ప్రవక్త మరి ఈయన మాటని అక్కడ ఉండొద్దు, అక్కడ నివాసం చేయొద్దు, అక్కడ అన్నపానములు పుట్టుకో ముట్టుకో పుచ్చుకొనవద్దు అని చెప్పినప్పుడు కూడా మరి అతని మాట మోసపూరిత మాటనే మరి మోసపూరితమైన మాటనే ప్రభు విని అక్కడ చేసిన పరిస్థితి బట్టి అయితే అతను శిక్షించబడ్డాడు శిక్షించబడ్డాడు మనిగా మేము చూస్తున్నాం. అట్లే ప్రభువ మరి అటు విధంగా మనం కాకుండా మనం జీవితాల్లో మనం మరి మరి యథార్థవంతులుగా విశ్వాసంలో తొలగిపోయేవారుగా కనకుండా మరి ఎన్ మరి చదువుతున్నాం, బైబిల్ చదువుతున్నాం, బైబిల్ వింటున్నాం రోజు, మరి మరి వారం వారం ఆదివారం కొన్ని మరి గుడికి వెళ్తున్నాం, చర్చికి వెళ్తున్నాం, మరి వింటున్నాము అనే కాకుండా అక్కడ వినేది విననిది మన హృదయాల్లో భద్రం చేసుకోవాలి. రోజు రోజు ప్రభువా మనం మరి ఉంటున్నాము ఉంటున్నామంటే తిండి తిండి కోసమే కాదు కాదు జీవితంలో మనం రోజు రోజు ఎదిగేవారుగా, రోజు రోజుకు భక్తిలో మరి మరి అభివృద్ధి చెందేవారుగా మనం ఉంటున్నాం. దేవుడు మన పట్ల మరి మరి మంచి చేస్తున్నాడా, దేవుడు మన పట్ల ప్రభువా మరి ఎలా ఉంటున్నాడు, మనకు సహాయం చేస్తున్నాడు అని కాకుండా దేవుని మరి ఆలోచన ప్రకారం దేవుడికి మరి నమ్మిక వారంగా, దేవుడు మరి ఆయన నామాన్ని మనం గణపరిచే వారంగా మనం జీవిస్తున్నామనేది ఒక మరి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. అట్లే మరి దేవుని ఉగ్రత మరి ఉండి ఉండి వాళ్ళు రాబోయే రోజుల్లో మరి సాతానునికి మరి సమయం తక్కువగా ఉండి ఎంతో మరి మరి ఉధృతంగా తన పరి తన పనిని చేయడానికి చూస్తున్నది. అట్లే విధంగా మనం కూడా మరి మత్తులుగా ఉండి మరి మనము కూడా మరి మరి అవిశ్వాసముగా మరి జారిపోయేవారుగా కాకుండా మనం పట్టుకున్న దానిలో మనం నమ్మిక నమ్మిక కలిగిన దానిలో మరి బలముగా ప్రార్థించి మనం దేవుని రాజ్యాల్లో వారసులుగా అవ్వాలని నేను మరి నేను చెప్పినది మరి నేను నాకు మరి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి మరి నేను చెప్పినది నేను మీకు గ్రహించ గ్రహి గ్రహించారని నేను విశ్వసిస్తున్నానండి. అలాగే మీరు మరి మీరు కూడా చదవండి, మీరు కూడా చదవండి. మరి బైబిల్ని చ చదివే వారముగా మనం ఉండాలి. మనం ఆదివారం వెళ్తున్నామంటే ఆ బైబిల్ని తీసుకుని మరి ఆ గూట్లో పెట్టేయటం, మళ్ళీ దాన్ని మళ్ళీ దుమ్ము దులిపి మళ్ళీ మరి ఆ రోజున ఎప్పుడైతే వెళ్తున్నామో అప్పుడు దులపటం కాదు, కానీ మనం ప్రతిరోజు మరి ప్రార్థించే వారముగా ఉండాలి, ప్రతిరోజు విశ్వాసంగా ఉండేవారంగా ఉండాలి. అంతే, అప్పుడే మనకి మరి సహాయం చేసేవాడుగా ఉన్నాడు. మీరు నాయందు నేను మీ యందు ఉన్న యెడల మీరు నన్ను అడిగినది మీరు మరి మీకు ఇస్తానని దేవుడు అయితే చెప్తున్నాడండి. అంటే మేము మనం దేవుడిని అడగడం కాదు, దేవుడు మన పనులు కూడా మనం మన పట్ల మన మీద దృష్టి ఉంచేవాడుగా కూడా మనం మన వ్యవహార శైలి మన జీవన విధానం అనేది కొనసాగాలని నేను మరి చెప్పినటువంటి మరి సాక్ష్యములో ఈ మరి వాక్య పాఠములో మరి మీకు అంద అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరి మీకు మరింత అర్థం కావాలంటే మొదటి రాజులు పదమూడవ పదమూడు రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయం చదివితే మీరు మీకు బాగా మరి మరి అర్థమవుతుందని నేను విశ్వసిస్తున్నాను. అట్లే విధంగా దేవుడు మీకు మనందరికీ మరి తన కృప కాపుదల తోడుగా ఉంచాలని దేవు దేవుడైన దేవాది దేవుడైన తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో మరి మిమ్మల్ని అందరినీ మరి అడుగుచున్నానండి. మరి ఎవరైనా నా పరిచర్యని నచ్చి మరి నేను చేస్తున్న దానిని ప్రోత్సహించాలని మీరు అనిపిస్తే నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, లైక్ చేయవలసిందిగా, మరి అలాగే మీరు నా పట్ల మరి ఏమైనటువంటి సలహాలు ఇవ్వదలిస్తే కామెంట్ రూపంలో మరి మరి కామెంట్ రూపంలో చేయవలసిందిగా నేను కోరుచున్నాను. అలాగే నా గురించి ప్రభు ప్రార్థన చేయండి, నా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. మరి నేను సంఘము చేయాలని, సంఘం కట్టాలని లేని చోట ఉన్న చోట్ల సంఘాలు ఏర్పరచడం కాదు, ఉన్న చోట్ల తెలిసిన వారికి చెప్పడం కాదు, లేని చోట్ల చేయాలని నేను మరి ఒక మరి ఒక తలంపుతో ఉన్నాను. అయితే దేవుడనే సహాయం చేస్తాడు. నాకు ఏ మరి ఆ మార్గం లేదు, ఏది చేస్తాడని మరి ఏ మనుషుల ద్వారా నాకు సహాయం లేదు. నేను దేవుడే చేస్తాడని దేవుడిని నమ్మాను, దేవుడిని బట్టే నేను చేస్తున్నానండి. నాకు దేవుడే సహాయం చేస్తాడు. పెంట కుప్పల మీద ఉన్నవారిని పైకి లేవనెత్తే దేవుడు సహాయం చేసేవాడు. ఆయన ఎట్లా నా ప్రభు నేను నమ్మకంతో నన్ను దేవుడు జీవిస్తాడని నా వాక్యాన్ని పరిచర్యని నేను మరి పది మందికి ప్రభు ఒక్కడు ప్రభు మరి ఒక్కడు మారు మనసు పొంది ఒక్కడు పరిశ్రమ మరి రక్షించబడిన ఒక్క ఆత్మను రక్షించాలనే ఉద్దేశంతో నేను చేస్తున్న నా పరిచర్యని మీరు మరి సహాయం చేయాలి, మీ వంతుగా సహాయం చేయాలని, నా గురించి నా పరిచర్య గురించి ప్రార్థన చేయాలని, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా క్రీస్తు లోకరక్షకుడు అనే ఛానల్ కూడా మరి చెప్పడం ఏం జరిగింది. దాన్ని కూడా మరి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా సహాయం చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేస్తానండి. సర్వోన్నతుడైన సర్వశక్తిమంతుడి దేవాది దేవ, కృపగలిగిన దేవ, మరి నేను చెప్పిన మరి మాటలు ప్రభువ మరి వినిన మరి విశ్వాసులకి హృదయాల్లో ప్రభువ మరి వారు గ్రహించే హృదయాలను దయచేయమని అడుగుచున్నాను. చెప్పే జ్ఞానాన్ని కూడా నాకు దయచేయమని మరింత ప్రభువ మరి నేను మరింత జ్ఞానవంతంగా, మరింత ప్రభువ విశ్వాసంగా, మరింత ప్రభువ మరి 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 జనులకు అర్థమయ్యే రీతిలో చెప్పే జ్ఞానాన్ని నాకు దయచేయమని, నాకు ప్రభు వినువారికి మరి తోడుగా ఉండి మీ కృప కాపుదల మీ రాజ్యం వచ్చే వరకు మాకు తోడుగా ఉంచమని ద మరి నజరేయుడైన యేసు నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించును గాక, ఆమేన్.